హాయ్ అండి, ఈరోజు పొట్టేలు తలకాయ మాంసం కూర తయారు చేసుకుందాము. ఇందులో మటన్ కూడా వేసి తయారు చేసుకుందాము. చిన్నపాటి ఫంక్షన్స్ అప్పుడు ఎక్కువ గ్రేవీతో రావాలంటే ఈ విధంగా తయారు చేద్దాము. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. దీని తయారీ విధానం చూద్దాము. పెద్ద సైజు ఉల్లిగడ్డలు 5 తీసుకుందామండి. ఈ ఉల్లిగడ్డలని కట్ చేసి మిక్సీలో వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. మెత్త గ్రైండ్ చేయాలి. ఇప్పుడు టమాటాలు కట్ చేసిన తర్వాత వీటిని కూడా మిక్సీలో వేసి గ్రైండ్ చేసి పేస్ట్లా చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి పొడుగ్గా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. మటన్లో ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 కేజీ తలకాయ మాంసం, 2.5 కేజీలు మటను, ఈ రెండు కలిపి కూర వండేసుకుందామండి. ఇందులోకి పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు వేసి మొత్తం కలిపేసుకోవాలి. ఈ ముక్కలకి బాగా పట్టేలాగా మొత్తం కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పెద్దపాటి గిన్నె ఒకటి పెట్టాలి. పెద్ద సైజు గిన్నె పెట్టిన తర్వాత అందులో ఒక ఆయిల్ పోయాలి. ఆయిల్ హీట్ ఎక్కాక అందులోకి పచ్చిమిర్చి వేసుకుందాము. పచ్చిమిర్చి లైట్గా వేగిన తర్వాత ఇందాక గ్రైండ్ చేసుకున్న ఉల్లిగడ్డల పేస్ట్ వేసుకోవాలి. ఉల్లిగడ్డల పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేయించేసుకోవాలండి. ఈ పేస్ట్ అనేది బాగా వేగాలి. ఇది వేగిన తర్వాత ఇందులో ఒక స్పూను మసాలా పొడి వేయాలండి. యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క పొడి చేసి వేయాలి ఒక స్పూను. అయితే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఇందులోకి ఇప్పుడు కలిపేసుకున్న మటన్ వేసుకోవాలి. మటన్ వేసి మొత్తం కలిపేసుకోవాలి. ఈ మటన్ ఆయిల్లో ఫ్రై అవ్వాలండి, అయితేనే ఎక్కువ టేస్ట్ ఉంటుంది. బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి కొంచెం ఉంచుదాము. మూత తీసి చూద్దామండి. ఇప్పుడు అందులో కారం వేసుకోవాలి. పెద్ద సైజు స్పూన్తో 5 స్పూన్ల కారం వేసుకుంటున్నామండి. ఈ కారం అంతా కూర కలిసేలాగా మొత్తం కలిపేసుకోవాలి. ఒక 10 నిమిషాలు ఇలా మొత్తం ముక్కలకి ఫ్రై అయ్యేలాగా మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు అందులోకి మనం టమాటా పేస్ట్ వేసుకోవాలి. ఇందాక నూరిన టమాటా పేస్ట్ మొత్తం వేసేసి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అంతా కలిసేలాగా మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసి ఓ 20 నిమిషాలు బాగా ఉడికిచ్చేసుకోవాలండి. ఈ టమాటా పేస్ట్లో ఎక్కువసేపు వేగుతుంది కదా, టమాటా కూడా బాగా చిక్కబడ్డది. చూడండి గ్రేవీ ఎంత చిక్కగా ఉందో. టమాటా పేస్ట్ చేయడం వల్ల, ఉల్లిగడ్డ పేస్ట్ చేయడం వల్ల కూర అనేది బాగా చిక్కగా ఉంటుంది. మనకి ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ పోయాలి. వాటర్ పోసి ఒకసారి మొత్తం కలిపేసుకోవాలండి. తలకాయ మాంసం మొత్తం కలిపేసిన తర్వాత మూత పెట్టేసి అరగంట సేపు ఉడికిచ్చేసుకోవాలి. ఇది గ్రేవీ బాగా చిక్కబడేదాకా ఉడికిచ్చేసుకోవాలండి. గ్రేవీ చిక్కబడదు కదండి. ఇప్పుడు ఇందులోకి గరం మసాలా పొడి వేసుకోవాలి. గరం మసాలా పొడి వేసిన తర్వాత ఇందులోకి కొత్తిమీర వేయాలి. కొత్తిమీర వేసి మొత్తం కలిపేసుకోవాలి. కూర అంతా బాగా కలిపేసుకోవాలి. కలిపేసిన తర్వాత 2 నిమిషాలు బాగా ఉడికిచ్చేసుకోవాలండి మసాలా అంతా కలిసేంత వరకు. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుందాము. అంతేనండి, మటన్ తలకాయ కూర రెడీ అయింది. ఈ కూర ఎంతో చిక్కగా ఎంతో టేస్ట్గా చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం చూస్తున్నవారైతే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.